లలిత ఏం చేస్తున్నావు? ఏ మరి టీకి పెడుతున్నావా?
ఏం టీ కాదు, ఏమన్నా స్వీట్ చేద్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా.
ఆ? ఆ.
ఈ రోజుకైతే కొంచెం టైం కుదిరింది కదా మనకి, అందుకనే కదా బొమ్మ అవి రవ్వ లడ్లు అయితే చేస్తున్నాను.
అవులే, రవ్వ లడ్డు చేస్తున్నావా? ఎన్నాళ్ళు చేస్తున్నావు రవ్వ లడ్డు? పిల్లలు ఉన్నప్పుడు చెయ్యి చెయ్యి అని బంగిపోతే తినరా?
పిల్లలు తినరు తినరు వాళ్ళు, వాళ్ళకి ఇష్టం లేదు రవ్వ లడ్డు, అందుకని చెప్పేసి ఈరోజు
ఏంటి తినరు? ఆ. చేసి పెడితే అట్లే తింటారు, వాళ్ళకి అలవాటు అవుతుంది.
వాళ్ళు తినరు దానికోసమే.
వాళ్ళు తినకపోయినా నేను తింటుంటే కదా, వాళ్ళు ఎదురుగా తింటుంటే వాళ్ళు తింటారు.
తింటారు, నీకు తినరనే నేను చేయలేదు చేయలేదు అది కాక టైం లేదు చేయను పోతుంటే కదా.
ఆ, ఆ,
ఈ రోజుకైతే కుదిరింది మరి. ఈ రోజు అయితే ఇంకా రవ్వ లడ్డు చేస్తాను ఫ్రెండ్స్. మరి ఫస్ట్ టైం రవ్వ లడ్డు చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మరి అంటే ఇంతకుముందు చేసిన ఎప్పుడో చాలా రోజులు అనమాట చేసి, మరి ఈరోజు అయితే రవ్వ లడ్డు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఏమేమి కావాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మరి బొంబాయి రవ్వ అర్ధ కేజీ, నాలుగు వందల గ్రాముల చక్కెర, నెయ్యి, జీడిపప్పు, యాలకులు.
ఆ. నెయ్యి చూపి, ఏం గడ్డ ఉంది అట్లే నెయ్యి లోపల కరగబెట్టలేదా?
మరి గట్టిగా అయింది యాలకులుగా కొబ్బరి కొబ్బరి అయితే తురిమి పెట్టుకున్నాను అనమాట నేను. అర్ధ కేజీ బొంబాయి రవ్వకి ఇట్లాంటిది ఒకటి తురిమిన.
కొబ్బరి గిన్నె
ఇవి ఫ్రెండ్స్ మరి కొలతలు అయితే అర్ధ కేజీ బొంబాయి రవ్వ, నాలుగు వందల గ్రాములు చక్కెర.
చెక్.
అదే ఇవన్నీ మామూలుగా కొన్ని కొన్ని తీసుకున్నాను. మరి ఇప్పుడైతే ముందు బొమ్మ బొంబాయి రవ్వ వేయించుకుందామండి. బొంబాయి రవ్వ బొంబాయి రవ్వ అనే వస్తుంది రవ్వ లడ్డు అనేసరికి.
దాని పేరే బొంబాయి రవ్వ. ఫస్ట్ ప్యాన్ పెట్టుకున్నాను.
స్టవ్ అయితే అంటించిన, మరి కడాయి అయితే పెట్టేసినాను. మరి కొంచెం మందం ఉన్నది తీసుకుంటే రవ్వకు తొందరగా మాడిపోదు అనమాట, అందుకని కొంచెం కళాయి తీసుకున్నా. ముందు జీడిపప్పు వేయించుకుందామండి. నెయ్యి అయితే వేస్తున్నా.
నెయ్యిలోనే వేయించాలా జీడిపప్పు? గడ్డపడిని.
నెయ్యి అయితే వేసుకున్నాం కదా, వేడి కానీ అండి. మరి ఈ లోపల అయితే పాలు పెడతాను, పాలు వేడి చేసుకోవాలా. ఇప్పుడు అన్నీ రవ్వ లడ్డుకి ఏమేమి కావాలో చూపించినప్పుడు పాలు చెప్పలేదు కదా ఫ్రెండ్స్. పాలు అయితే పాలు కానీ కావాలి మనకి రవ్వ లడ్డుకి. నెయ్యి అయితే వేడైంది. ఇప్పుడు జీడిపప్పు వేయించుకుందామండి. జీడిపప్పు ఎండు ద్రాక్ష కానీ వేసుకోవచ్చు. మా ఇంట్లో ఎండు ద్రాక్ష లేదు కదా, అందుకని ఎండు ద్రాక్ష వేయలేదు. మీకు ఇష్టమైతే ఎండు ద్రాక్ష కానీ వేసుకోవచ్చు. జీడిపప్పులు అయితే వేగినాయి కదండి. ఇప్పుడు అయితే ప్లేట్లో తీసుకుంటున్నా.
దీంట్లోనే మనం ఇదే నెయ్యిలోనే రవ్వ అయితే వేయించుకోవాలా.
అర్ధ కేజీ రవ్వ. నెయ్యి స్మెల్లే వేరే చూడే.
నెయ్యి ఇది మా పెద్దమ్మలది, అదేమి బరగొడ్డు బరగొడ్డుది అనమాట ఇది నెయ్యి. అందుకని మంచి బాగుంటుంది అనమాట, స్వచ్ఛమైంది, ఏం కల్తీ లేకుండా బాగుందనమాట.
ఉమ్, ఉమ్. బాగుంది, స్మెల్ బాగా వస్తుంది, మంచిగా వస్తుంది.
మన ఇంట్లో నెయ్యి కాబట్టి ఏం కల్తీ ఉండదు. ఇప్పుడైతే రవ్వ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, మరి ఇది బాగా ఈ గోల్డ్ కలర్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి సన్న మంట మీద. రవ్వ వేయించుకునేటప్పుడు మనం మంట ఫుల్గా ఎక్కువ పెట్టుకోకూడదు అనమాట, చిన్న మంట మీద వేయించుకోవాలా, ఎందుకంటే మాడిపోతుంది, తొందరగా వేగుతుంది కదా, అందుకని చిన్న మంట మీద వేయించుకోవాలన్నమాట. పాలు కానీ వేడైనా ఇప్పుడైతే స్టవ్ బంద్ చేస్తున్నా పాలు. దీంట్లోనే ఎండు కొబ్బరి వేస్తున్నా. పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి కానీ తీసుకోవచ్చు, మా నా దగ్గర ఎండు కొబ్బరి ఉంది కాబట్టి ఇదే వేసుకుంటున్నా నేను. మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలా. రవ్వ అయితే బాగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నానండి. ఈ రవ్వ వే వేగడానికి అయితే నాకు ఐదారు నిమిషాలు టైం పట్టింది. స్టవ్ అయితే మరి బంద్ చేసిన, ఒక గిన్నెలోకి అయితే వేసుకుందామండి ఇప్పుడు.
ఎక్కువ పని ఉండదు కదా రవ్వ లడ్డు.
తొందరగా అయిపోతుంది.
ఉమ్.
రవ్వ అయితే వేయించుకున్నాం కదా ఫ్రెండ్స్, మరి ఇప్పుడు చక్కెర మిక్సీ పట్టుకుంటాను. చక్కెర ఎలగ గుడ్లుగానే వేస్తున్నా. మంచి ఏమంటారు అది, మంచి
స్మెల్లే స్మెల్ బాగుంటుంది. ఎలా గుడ్లు వేస్తే టేస్ట్.
టేస్ట్ కోసము అట్లే మంచి సువాసన కోసం కానీ ఎలగ గుడ్లు.
ఆ.
ఇప్పుడైతే మిక్సీ పట్టుకొస్తాం. మరి చక్కెర అయితే మిక్సీ పట్టినాను చూడండి. ఇప్పుడైతే మనం రవ్వలో కలుపుకుందామని, వేయించుకున్న రవ్వలో అయితే చక్కెర పొడి వేసుకుందామని. ఇదంతా బాగా కలిపేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని పాలు పోసుకుందామని. మరి రవ్వ చక్కెర పొడి అయితే బాగా కలిసిందండి. ఇప్పుడు పాలు పోసుకుందామండి. మరి పాలు వేడి చేసి పాలు వేడి చేసుకు వేసి వేడి చేసుకున్నాం కదా, ఇప్పుడైతే పాలు పోసి కలుపుకుందామండి.
చేతితో కలిపి దాన్ని.
కొంచెం కొంచెం చూసుకొని పోసుకోవాలండి పాలు, లేదంటే కొంచెం మరీ ఎక్కువైతే ఇది ఏమంటారు ఎక్కువ అవుతుంది అనమాట, పాలు మెత్తగా అయిపోతుంది మరి.
స్మెల్ బాగా వస్తుంది కదా, యాలక గుడ్లు నెయ్యి, మంచి స్మెల్ వస్తుంది. కాలుతున్నాయా పాలు చల్లగానే?
కొంచెం వేడిందండి.
రవ్వ లడ్డు రెడీ. ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకి రవ్వ లడ్డు చేసింది మా లలిత.
పాట అది
పాటే మరి.
అదేనా పాట?
ఒకసారి పోసేసరికి సరిపోయినట్లయినే కదా.
పాలు ఎక్కువ పట్టు. పాలు పోసుకున్నాక బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందామండి ఒక పదహైదు నిమిషాలు.
రా
తర్వాత ఇంకా లడ్డూలు చుట్టుకుందామండి. మరి
రవ్వ లడ్డు తినవు కదా నువ్వు,
తింది అన్నీ నువ్వే తింటున్నావులే,
ఇష్టం లేదా నీకు?
ఇష్టం లేదంటే అన్నీ తిందామని.
నావే రవ్వ లడ్డులు కట్టదే, పిల్లలు లేరు తినేకి, మంచి కూడా రాని. పక్కన పెట్టాలా? మూయి మూయి మరి.
ప్లేట్ వచ్చేసి బాగా పాలు పాలు పంచదార పొడి అన్నీ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. మరి బాగా కలుపుకున్నాము. ఇప్పుడైతే ఒక పదహైదు నిమిషాలు పక్కన పెట్టేసుకుందామని, లడ్డూలు బాగా వస్తాయి అనమాట. అందుకని పదహైదు నిమిషాలు మూత పెట్టేసుకుని పక్కన పెట్టేస్తాను. ఇప్పుడైతే పదహైదు నిమిషాలు అయిందండి. మరి చూద్దామండి. అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా లడ్డూలు అయితే చుట్టేసుకుందామండి.
లడ్డులు ఎట్లా చుట్టుకుంటావు? లడ్డులు కట్టుకునేది, చుట్టేసుకునేది కాదు.
మరి
లడ్డులు కడదామని.
అంత అంటే అన్న అట్లా అన్నా ఒకటే ఇట్లా అన్నా ఒకటే.
బాగా మెత్తగుందే.
ఒక పదహైదు నిమిషాలు ఇట్లా వదిలేస్తే బాగా మెతుకుగా వస్తాయి అన్నమాట రవ్వ లడ్డూలు. లేదంటే కొంచెం మనకి రవ్వ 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 ఉంటుంది కదా, కొంచెం ఏమది కసి కసి కంటది. ఇట్లా మనం పదహైదు నిమిషాలు ఇట్లా నానబెట్టుకున్నాం అనుకోండి బాగా వస్తాయి.
చేసిన వెంటనే కూడా తినకూడదు అంట కదా.
వేయించి పక్కన పెట్టుకున్న బాదం పప్పు కానీ జీడిపప్పు అని, బాదం పప్పు కాదు.
జీడిపప్పులు కూడా వేస్తున్నావు.
మనకైతే ఎక్స్ట్రా పాలు పోసుకునే అవసరం ఏం లేదు, బాగా ముద్దలు కట్టేకి వస్తుంది. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో చేసుకుందామండి. మరి
చిన్నగానే ఉండేది రవ్వ లడ్డు అంటే.
బాగా వచ్చింది. తిన్నాక చెప్పాలి దాని కథ.
దాని కథ ఏం చెప్తా, తిన్నాక తిన్నాక కడుపులో పోతుంది, దాని కథ ఏం చెప్తా.
టేస్ట్ ఎట్లుండేది?
చూడండి ఇట్లాగా ఈ సైజులో అయితే చుట్టుకుంటున్నా మరి నేను లడ్డూల్ని. కొంచెం కొంచెం తీసుకొని అన్నీ ఇట్లా చేసుకుందామండి. మరి ఇంకా ద్రాక్ష వేసుకుంటే కానీ బాగుంటుంది. మేమంటే మా ఇంట్లో లేవు కాబట్టి వేయలేదు నేను.
అన్నీ ఒకటే సైజ్ చెయ్యి.
మరి అన్నీ రెడీ చేసుకున్నాకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. మరి అన్నీ లడ్డూలు చుట్టేసుకున్నాకైతే మరి ఇప్పుడైతే ఇంకా అన్నీ ఇట్లా చేసుకుందామండి. ఇంకా రవ్వ లడ్లు అయితే అన్నీ రెడీ అయినాయి ఫ్రెండ్స్. మరి ఇక లాస్ట్ చిన్నదనమాట
దానికోటి తక్కువ వచ్చినాయి బాదం పప్పు,
బాదం పప్పు దానికోటి తక్కువ వచ్చింది జీడిపప్పు. నువ్వు కానీ బాదం పప్పు వస్తుంది కదా.
జీడిపప్పు కదా మనకు బాదం పప్పు బాదం పప్పు అని వస్తుంది.
రవ్వ లడ్డూలు అయితే రెడీ అయినాయి చూడండి ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్గా వచ్చినాయి చూడండి. అసలుకి మరి టేస్ట్ ఎట్లున్నాయో చూడాలి. మరి చూసావా?
చూడు చిన్నది చిన్నది చూడు.
చిన్నదే చూడాలంటే
చూడు
సూపర్ కుదిరినాయి ఫ్రెండ్స్ రవ్వ లడ్డూలు అయితే బాగున్నాయి.
బాగా మెత్తగా ఉన్నాయా?
ఇంకా నెయ్యి అన్నీ సూపర్ టేస్ట్గా ఉంది. మరి నెయ్యి చాలా తక్కువ అనమాట మనం వాడేది, అందుకని సూపర్ టేస్ట్ కనిపిస్తుంది మాకైతే.
కొద్దిగా ఎక్కువ వేసినావు ఈసారి నెయ్యి.
ఇది ఫ్రెండ్స్ మరి ఈరోజు వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. తప్పకుండా నా రవ్వ లడ్డూలకి అయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి బాయ్ ఫ్రెండ్స్.